రాజమండ్రి, రంపచోడవరం, తర్వాత మారేడుమిల్లి ఎంట్రన్స్ ఒకసారి చూద్దాం. ఇక్కడ బ్రిడ్జి మనకి టచ్ అయింది చూడండి. స్టార్టింగ్లోనే సుమారు 100 సంవత్సరాలు బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జి అనేసి అంటూ ఉంటారు. ఇప్పటికి ఇది చెక్కు చెదరలేదు. అలాగే ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం కూడా రోడ్లు శుభ్రంగా వేయడం జరిగింది. కొద్దిగా వర్షము పడుతున్నది. ఎంచేతంటే ఏజెన్సీలో వృక్షాలు సమృద్ధిగా ఉండడం వల్ల వాతావరణం అనుకూలించి వర్షం ఎప్పుడూ నిత్యం పడుతూ ఉంటుంది. అందుకే దీన్ని ఆంధ్రాఊటీ అని కూడా చెప్తూ ఉంటారు. మారేడుమిల్లి ఊరిలోకి ఎంటర్ అవుతున్నాం. ఒకసారి ఆ విలేజ్ వాతావరణాన్ని ఒకసారి చూద్దాం. కొద్దిగా వర్షము పడుచున్నది. మారేడుమిల్లి ఊరు ఎంట్రన్స్ నుంచి వెళుతున్నాం. ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్ దగ్గరలో మనం మారేడుమిల్లి పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్నాము. మార్కెట్, మారేడుమిల్లి మార్కెట్ ఒకసారి చూద్దాం. మారేడుమిల్లి మార్కెట్ ఫ్రూట్స్ ఉన్నాయి. ఇక్కడ ఏజెన్సీలో అరటిపళ్ళు, అలాగే అడ్డపిక్కలు, అడ్డాకులు, ఫ్రూట్స్, చెనక్కాయలు చాలా బాగుంటాయి. ఎంచేతంటే ఇక్కడ ఎటువంటి ఎరువులు వేయకుండా ఆర్గానిక్ ఫుడ్ ద్వారా ఈ ఫలసాయం లభిస్తుంది కనుక ఏజెన్సీకి వచ్చినప్పుడు ఈ అరటిపళ్ళు, అడ్డతీగలు, అడ్డపిక్కలు, వేరుశనగ కాయలు కొనుక్కోవడం చాలా మంచిది. మార్కెట్ లేదా ఊరు ఒకసారి చూస్తున్నాం. కొద్దిగా వర్షము పడుతున్నది. ఏజెన్సీలో ఈ వర్షం అనేది సహజం. ఇక్కడ వనవిహారి అనే బోర్డు ఉన్నది. ఇక్కడ గొర్రగేది ఫోటో చూడండి. వనవిహారి దగ్గర గొర్రగేది ఎలాగా ఉన్నదో. గొర్రగేది, దీన్నే అడవి గేది అంటారు. ఏజెన్సీలోని ఉన్నది ఇది గొర్రగేది లేదా అడవి గేది అంటారు. మారేడుమిల్లి టౌన్లో ఇప్పుడు వర్షం పడుతున్నది. అనేక రెసిడెన్సీలు లేదా హోటల్స్, టిఫిన్ పాయింట్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, బాంబీ చికెను తయారు చేయడానికి మంట వేస్తున్నారు. ఇక్కడ బాంబీ చికెను లభిస్తుంది. అలాగే అనేక రిసార్ట్స్, హోటల్స్ మారేడుమిల్లి. అందుకే పర్యాటకులందరూ కూడా మారేడుమిల్లి జీవితకాలంలో ఒకసారి సందర్శించడం చాలా మంచిదని ఈ సందర్భం మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
చూడండి, వర్షం పడుతున్నది. విజన్ కొద్దిగా స్లో అవుతుంది, అయినప్పటికీ ఇదో థ్రిల్. వర్షంలో షూట్ చేయడం అన్నది కూడా ఒక థ్రిల్గా మనం చెప్పవచ్చు మారేడుమిల్లి ఏరియాలోని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో ఈ మారేడుమిల్లి ప్రాంతం ఉన్నది. ఇలా నర్సీపట్నం, అడ్డతీగల, రంపచోడవరం మీదుగా మారేడుమిల్లి రావచ్చు. అలాగే భద్రాచలం, మారేడుమిల్లి, రంపచోడవరం మీదుగా రాజమండ్రి వెళ్ళొచ్చు. అనేక ప్రాంతాల నుండి రవాణా సౌకర్యము ఈ మారేడుమిల్లికి ఉన్నది. ప్రభుత్వం రోడ్లు కూడా అద్భుతంగా వేసింది. ఈ సందర్భంగా పర్యాటకులందరూ కూడా ఈ యొక్క పర్యాటక ప్రాంతాన్ని సందర్శించవలసిందిగా ఈ సందర్భం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.